హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు tasty eggbiryani ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఇక్కడ ముందుగా 5 గుడ్లను తీసుకొని ఈ విధంగా ఉడికించుకొని పొట్టు వలిచి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరొక బౌల్లో తగినన్ని బియ్యాన్ని తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే ఇక్కడ 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మరొక వైపు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనెను వేసుకొని, నూనె కొద్దిగా వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకోండి. ఇలా కొద్దిగా వేగాక పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకోండి. అలాగే పొట్టు వెలిసిన వెల్లుల్లిపాయలు, అలాగే 1 ఇంచు అల్లం ముక్కను తీసుకొని ఈ విధంగా వేయించుకుందాం. ఇలా చక్కగా వేగాక టమాటా ముక్కలను వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడకనిద్దాము. ఇలా చక్కగా ఉడికాక మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కొద్దిగా చల్లారాక ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా నూనెను వేసుకొని, నూనె కొద్దిగా వేడయ్యాక కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ఉప్పును వేసుకొని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న గుడ్లను ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకుందాం. మనం ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పైన స్కిన్ అనేది చాలా క్రిస్పీగా మారుతుంది. మనం తింటున్నప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మరొక వైపు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనెను వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బిర్యానీ చేయాలి అనుకున్న బౌల్ని పెట్టుకొని అందులో తగినంత నూనెని వేసుకొని కొద్దిగా నెయ్యిని వేసుకొని ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకోండి. ఇలా కొద్దిగా వేగాక కొద్దిగా జీలకర్ర, అలాగే మిరియాలను వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సాజీరా, అనాస పువ్వు, చెక్క, మరాఠీ మొగ్గ, ఇలాచి, లవంగ, అలాగే బిర్యానీ ఆకులను వేసుకుందాం. అలాగే కొద్దిగా ధనియాల పొడి, బిర్యానీ మసాలా, అలాగే గరం మసాలా పొడిని వేసుకుందాం. ఈ విధంగా ఒకసారి కలుపుకొని 2 నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోండి.
ఇప్పుడు మనం ముందుగా ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. మనం ఇది ఉడికించే తీసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్దిగా పసుపును వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. ఇలా చక్కగా ఉడికాక ముందుగా నానబెట్టుకున్నాం కదండి బియ్యము, ఆ బియ్యాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఫైన్గా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యానికి 2.5 గ్లాసుల నీళ్ళని తీసుకున్నాను. ఇలా తగినన్ని నీళ్ళని తీసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులో కారం ఉప్పు ఏమైనా పడుతుందేమో కొద్దిగా టేస్ట్ చేసి చూడండి. నాకు ఇక్కడ కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించిందండి, వేసుకున్నాను. ఇప్పుడు 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా కొద్దిగా తడిగా ఉన్నప్పుడు చూడండి ఒకసారి కన్సిస్టెన్సీ ఎలా వస్తుంది అని. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి ఆనియన్ ముక్కలు, ఇవి ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసము ఈ విధంగా గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న గుడ్లను ఇందులోకి పెట్టుకుందాం. మరొక 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులోకి బొగ్గుని తీసుకొని బాగా ఎర్రగా కాల్చుకొని ఇందులో పెట్టుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని ఇందులోకి బిర్యానీలోకి వేసుకొని అలాగే కొద్దిగా దీనిపైన కూడా వేసి ఇలా స్మోక్ వస్తున్నప్పుడు మూతను పెట్టి ఒక 10 నిమిషాల పాటు వదిలేయండి. ఇలా 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే టేస్టీగా మంచిగా స్మెల్ వస్తుందండి. ఇలా స్పూన్తో చూస్తే సరిపోతుందండి, మనకు తెలిసిపోతుంది పొడి పొడిగా చక్కగా వచ్చింది కదండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి,
Tasty egg biryani ready అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.